ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Pastor Praveen విషయంలో ఏం జరిగింది? ప్రమాదమా, హత్యనా అనే దానిపై మిస్టరీ ఇంకా కొనసాగుతోంది. హత్య చేసి చంపారని క్రైస్తవ మతం బలంగా నమ్ముతోంది. ఆయనకు జరిగిన ప్రమాదంపై సంచలన ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా ప్రవీణ్ మరణంపై ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కూడా స్పందించారు. పగడాల ప్రవీణ్ ది రోడ్డు ప్రమాదం కాదని చెప్పిన ఆమె హత్య అనడానికి సంఘటన స్థలంలో చాలా రుజువులున్నాయన్నారు. ఇది పక్కా ప్రణాళికతో చేసిన హత్య అని వారి కుటుంబ సభ్యులతో పాటు అందరికీ అనుమానాలు ఉన్నాయని అన్నారు. ఈ దారుణ ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లోని క్రైస్తవుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవీణ్ పగడాల మృతిపై వెంటనే ఫాస్టాగ్ విచారణ జరిపించాలని షర్మిల డిమాండ్ చేశారు. నిజాలు నిగ్గు తేల్చాలని అన్నారు. ప్రవీణ్ కుటుంబ సభ్యులకు ట్విట్టర్ వేదికగా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. రాజమండ్రి సమీపంలో ప్రవీణ్ ప్రమాదానికి గురై చనిపోయారు. మంగళవారం మధ్యాహ్నం ఈ విషయం వెలుగులోకి వచ్చింది. రోడ్డు ప్రమాదంలో ప్రవీణ్ చనిపోయారని పోలీసులు తేల్చారు. సీసీ ఫుటేజ్ ను కూడా విడుదల చేశారు. అయితే రోడ్డు ప్రమాదంలో క్రైస్తవులు మాత్రం హత్యగా అనుమానిస్తున్నారు. రాజమండ్రి జీజీహెచ్ ఆసుపత్రికి బుధవారం భారీగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన క్రైస్తవ సంఘాల నాయకులతో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాలకు చెందిన క్రైస్తవ ప్రముఖులు ఆసుపత్రి వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. ఆందోళనల మధ్య ప్రవీణ్ మృతదేహానికి అధికారులు పంచనామా నిర్వహించి పోస్టుమార్టం పూర్తి చేశారు. అనంతరం బందోబస్తు మధ్య మృతదేహాన్ని అంబులెన్స్లో హైదరాబాద్కు తరలించారు. ప్రవీణ్ మృతిపై వస్తున్న అనుమానాల నేపథ్యంలో ఏపీ సర్కార్ ఇప్పటికే అప్రమత్తమైంది. ప్రవీణ్ మృతి కేసును దర్యాప్తు త్వరగా జరుగుతోంది. ప్రస్తుతం అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ ఆధ్వర్యంలో ఐదు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి విచారణ చేపట్టాయి.